నెల్లూరు జిల్లా బోగోలు మండలం కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ బ్రహ్మోత్సవాలు నేటి నుంచి ఏడు రోజుల పాటు ఘనంగా జరగనున్నాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి దంపతులు స్వామివారిని దర్శించుకుని గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. ఎమ్మెల్యేతో పాటు Janasena పార్టీ ఇన్ఛార్జ్ ఆలహరి సుధాకర్ ఉన్నారు. ఇక టీటీడీ వేద పండితులు సూచనలతో బ్రహ్మోత్సవాలు మొదలయ్యాయని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి అన్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఎమ్మెల్యే తెలియజేశారు.
మన కావలి నియోజకవర్గంలోని బిల్వకోట క్షేత్రంలో కొండబిట్రగుంటలో వెలిసి ఉన్నటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క బ్రహ్మోత్సవాలను సనాతన ధర్మం ప్రకారం ఆగమ శాస్త్రరీత్యా ప్రతి సంవత్సరం కూడా ఈ మాసంలో జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అదే సాంప్రదాయానికి అనుకూలంగా ఈ రోజు నుంచి గిరి ప్రదర్శనతో స్టార్ట్ అయ్యి పదిహేనవ తేదీ సాయంత్రం ఏకాంత సేవతో ఈ బ్రహ్మోత్సవాలని ముగించడం జరుగుతుంది. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజానీకానికి, భక్తకోటి వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా పేరు పేరుగా ఆహ్వానిస్తున్నాం. తప్పకుండా ప్రసన్న వెంకటేశ్వర స్వామి దర్శనానికి రండి. ఆయన ఆశీస్సులు మన కుటుంబానికి ఎల్లవేళలా ఉండేటట్టు ఆయన కృపకు పాత్రులు కండి అని చెప్పి ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజానీకాన్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ప్రజలు అడిగిన వెంటనే కోరికలు తీర్చేటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఈ కావలిలో కొలువై ఉన్నాడు. ఎంతో వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ ఈ దేవాలయాన్ని నారద మహర్షి స్థాపించినటువంటి గుడి ఇది. కాబట్టి ఇక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే ముక్కోటి దేవతలను దర్శించినంత భాగ్యంగా చేస్తుందని సనాతన ధర్మం చెబుతుంది.